Breaking news boss, breaking news. Rajasthan Royals వీడనున్న Sanju Samson, ఆ టీంకి కెప్టెన్గా మారనున్న Sanju Samson. అవును boss, Sanju Samson I P L trade డీల్పై latest update వచ్చింది. సంజు రాజస్థాన్ని వీడి IPL ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఆ టీంకి కెప్టెన్గా మారనున్నాడు. ఈ విషయంపై చాలా రోజుల నుండే చర్చ జరుగుతుంది. సంజు Rajasthan Royals టీంలో ఉండాలని అనుకోవడం లేదు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ జరిగిన మెగా ఆక్షన్కి ముందు రాజస్థాన్ మేనేజ్మెంట్ తీసుకున్న నిర్ణయాలు సంజుకి అస్సలు నచ్చలేదు. అందులో జాస్ బట్లర్ని రిటైన్ చేసుకోకపోవడం ఒకటి. ఇక ఆర్ఆర్ కోచ్ రాహుల్ ద్రావిడ్ ఆల్రెడీ రాజస్థాన్ని వీడాడు. ఇప్పుడు Sanju Samson కూడా రాజస్థాన్కి దూరం అవ్వనున్నాడు. చాలా రోజుల నుండి సంజు వేరే టీంతో చర్చిస్తున్నాడు, ఎలాగో అలా వేరే టీంతో డీల్ సెట్ చేసుకోవాలి అని. ఇటు Rajasthan Royals కూడా సంజుని వదిలేయాలనే అనుకుంటుంది. ఇంతకుముందు సంజు సిఎస్కేలోకి వెళ్తున్నాడు అని గట్టిగా ప్రచారం జరిగింది. సంజుకి బదులుగా ఆర్ఆర్ సిఎస్కే నుండి రవీంద్ర జడేజాని కానీ శివం దూబేని కానీ కావాలని కోరింది. కానీ దానికి సిఎస్కే ఒప్పుకోలేదు. దీంతో ఆ డీల్ క్యాన్సిల్ అయిపోయింది. ఇక ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే boss, Sanju Samson trade deal ద్వారా ఢిల్లీ క్యాపిటల్స్లోకి ఎంట్రీ ఇస్తున్నాడని. ఢిల్లీ టీం సంజుని కెప్టెన్ చేయాలని ఫిక్స్ అయింది. అయితే ఇది ట్రేడ్ డీల్ అంటే ఒక టీం నుండి ఒక ప్లేయర్ మరో టీంలోకి, ఆ టీంలోని ప్లేయర్ ఈ టీంలోకి మారడం. మరి సంజుని ఢిల్లీకి ఇచ్చి ఆ టీం నుండి ఏ ప్లేయర్ని ఆర్ఆర్ కోరిందో తెలుసా బాస్? ట్రిస్టన్ స్టబ్స్ని. ఈ Tristan Stubbs South Africa player. తను విధ్వంసకర బ్యాటర్. ఇంటర్నేషనల్ క్రికెట్లోనే కాదు, IPL లో కూడా ఇంతకుముందు తన బ్యాటింగ్ బీభత్సాన్ని అందరికీ రుచి చూపించాడు. పైగా తను కీపర్ కూడా. సో కీపర్ కమ్ బ్యాట్స్మెన్లా చూసుకుంటే Sanju Samson Tristan Stubbs trade deal perfect dealay. కానీ సంజు ఆర్ఆర్ టీంకి కెప్టెన్గా చేశాడు. తను పర్ఫెక్ట్ కెప్టెన్ మెటీరియల్. ఇప్పుడు కూడా ఢిల్లీ తనని తీసుకుంది టీంకి కెప్టెన్ని చేయడానికే. ఈ డీల్ ద్వారా ఢిల్లీకి లాభమే, బట్ ఆర్ఆర్కే నష్టం. రాజస్థాన్ ఇప్పుడు ఓ కొత్త కెప్టెన్ని సిద్ధం చేసుకోవాలి. ఆ కెప్టెన్ ప్లేయర్స్ని అర్థం చేసుకుని టీం అంతా సింక్ అయ్యేలోపే twenty twenty six I P L season ముగుస్తుంది. మీరేమంటారు బాస్? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి? Sanju Stubbs trade deal Rajasthan రాయల్స్కి లాభమా నష్టమా? కామెంట్ చేయండి బాస్. అలాగే సంజు రాజస్థాన్ని వీడి సరైన నిర్ణయమే తీసుకున్నాడా? దీనిపైన కూడా మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.